యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి సౌజన్యంతో మహిళా గ్రూపులకు అందజేస్తే వివిధ రుణాల గురించి మహిళా వివోఏలతో అవగాహన సమావేశాన్ని నిర్వహించినట్లు Ongole Union Bank regional chief manager Sambasivarao తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని మండల మహిళా సమైక్య భవనంలో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి ఆధ్వర్యంలో మహిళా గ్రూపుల సెల్ఫ్ హెల్ప్ గ్రూపులపై అవగాహన సమావేశం నిర్వహించారు. Komarolu Union Bank manager Abdul Farooq ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా జిల్లా Union Bank regional chief manager Sambasivarao, Union Bank field officer Mahesh Patil, మరో చీఫ్ మేనేజర్ కిషోర్, వెలుగు ఏపీఎం పాండురంగ ప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళా వివోఏలతో వారు పలు అంశాలపై చర్చించారు. ముఖ్యంగా యూనియన్ బ్యాంకులో కొత్త పథకాల గురించి, సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకు అందజేసే రుణాల గురించి వివరించారు. యూనియన్ బ్యాంక్ నుంచి కావాల్సిన వడ్డీ రాయితీలపై కమిటీలు తీర్మానం చేసి పంపాలని తెలిపారు. కుటుంబ అవసరాల కోసం, వ్యాపార నిమిత్తం ఇంతకు ముందు తీసుకున్న రుణాలను చెల్లించాలని, మళ్లీ తిరిగి రుణాలను అందజేస్తున్నామని తెలిపారు. జే తోడు అకౌంట్స్ మండలంలో ఇవ్వడం జరిగిందని, ఇందులో టర్నోవర్ పూర్తిగా రాకపోవడం జరిగిందని దాన్ని పూర్తి చేయాలని కోరారు. అలాగే ప్రతి గ్రామంలో మహిళలకు వారి భర్తలకు ఏపీవై అటల్ పెన్షన్ యోజన అరవై సంవత్సరాల వయసు తర్వాత ఉందని, దానికోసం ఇప్పటి నుంచే ఇన్స్టాల్మెంట్ కట్టుకుంటే ఎంతో ఉపయోగం అని తెలిపారు. పీఎంజేవై, పీఎంఎస్పీవై పథకాలపై వివరించారు. అలాగే ఇటీవల నూతనంగా యూనియన్ బ్యాంక్ ప్రవేశపెట్టిన మిలియన్ ఆర్చ్ గురించి తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు నాగరత్నమ్మ, సీసీలు, వివోఏ మహిళలు, ఆంధ్ర బ్యాంక్ ఉద్యోగులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నేను ఈరోజు కొమరోలు మండలంలో ఉన్న యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్రాంచ్లో ద్వారా ఏపీఎం ఏపీఎం గారి ఆధ్వర్యంలో వివోఏల అవగాహన సదస్సు కండక్ట్ చేయడం జరిగింది. ఈ వివోఏల అవగాహన సదస్సులో మనము యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క లేటెస్ట్ స్కీముల గురించి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల్లో ఎక్కడైతే తక్కువ లిమిట్లో ఉన్నారో పది లక్షల కంటే లోపు తీసుకుని ఉండి ఇరవై లక్షలు ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరికీ ఇరవై లక్షలు ఎన్ ఎన్కాష్మెంట్ చేసుకోవాల్సిందిగా అందరికీ తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఇరవై లక్షలు ఆల్రెడీ తీసుకుని తక్కువ ఇన్స్టా అవుట్ స్టాండింగ్ చాలా పది లక్షల కంటే తక్కువకు వచ్చినట్లయితే వాళ్ళకి వడ్డీ రాయితీలు కూడా వస్తాయి. కాబట్టి మిగతా వాళ్ళ తీర్మానం రాసి వాళ్ళని మిగతా అనవైల్డ్ పోర్షన్ సీసీఎల్ లోన్ లాగా తీసుకోమని అందరికీ చెప్పడం జరిగింది. అలా చేసి ఇప్పుడు కరెక్ట్గా స్కూల్ ఫీజులు సమయం కాబట్టి వాళ్ళందరూ వాళ్ళ కుటుంబ అవసరాల నిమిత్తం కానీ వ్యాపార నిమిత్తం కానీ ఆ డిఫరెన్స్ ఎప్పటి వరకు అయితే తీసుకున్నారో ఆ డబ్బుల్ని వాళ్ళు మళ్ళీ కట్టేశారో ఆ డబ్బుల్ని మళ్ళీ తీసుకోవడానికి అవకాశం ఇచ్చాము. అదేవిధంగా జే తోడు అనే అకౌంట్స్ చాలా అకౌంట్స్ మన మండలంలో మన బ్యాంక్ ద్వారా ఇవ్వడం జరిగింది. జే తోడులో ఉన్న వ్యాపారస్తులు యొక్క వ్యాపార టర్నోవర్ మన బ్యాంకులో కొన్నిట్లో రాకపోవడం వల్ల ఆ అమౌంట్ ఆ అకౌంట్లో ఎన్పిఏలు అవుతున్న సందర్భంలో అందరూ వివోఎల్ని జేతోడులో ఇచ్చిన వ్యాపారస్తులందరినీ కూడా క్యూఆర్ కోడ్ మన బ్యాంక్ ద్వారా లింక్ చేసి వాళ్ళు ప్రతిరోజు గూగుల్ పే, ఫోన్పే ద్వారా వాళ్ళకి వచ్చే సేల్స్ టర్నోవర్ని మన బ్యాంక్ అకౌంట్ ద్వారానే రూట్ చేసినట్లయితే ఈ ఈ యొక్క ఎన్పిఏలు అవ్వకుండా ఉంటాయని.